Hello everyone, welcome to my channel jobs track technical. ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఏదైతే ఉందో దాన్ని ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. సో మీకు ప్రతి అప్డేట్ నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది అండ్ ఎలాంటి ఆపర్చునిటీ మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. అండ్ ఛానల్ కంటెంట్ నచ్చినట్టయితే లాస్ట్లో మీరు వీడియోకి అయితే లైక్ ఇవ్వండి అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ అప్డేట్ చూసుకున్నట్టయితే మనకు మిధాని మిశ్రాధత్తు నిగమ్ లిమిటెడ్ ఏదైతే హైదరాబాద్ బేస్డ్ కంపెనీ ఉందో, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మినిరత్న కంపెనీ ఇది. ఇది మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ కింద ఉంటుంది. దీని నుంచి అయితే ఒక రెగ్యులర్ రిక్రూట్మెంట్ రిలీజ్ అయింది. రిక్రూట్మెంట్ డీటెయిల్స్ చూసుకున్నట్టయితే మనకు పోస్ట్ వచ్చేసి junior Hindi translator, W wage group four క్యాడర్లో అయితే ఉంది. ఇది twenty one thousand nine hundred basic pay అయితే ఉంది. C T C five point two lakhs. Post number of పోస్టులు వచ్చి ఒక పోస్ట్ మాత్రమే ఉంది, అది యూఆర్కి ఉంది. ఏజ్ లిమిట్ వచ్చి థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉంది. And next qualification and experience చూసుకున్నట్టయితే ఇక్కడ మనకు మాస్టర్స్ డిగ్రీ అని మెన్షన్ చేయడం జరిగింది. Masters degree wise masters degree from recognized university ఉండాలి ఇన్ హిందీ. హిందీతో పాటు మనకి ఇంగ్లీష్ ఒక కంపల్సరీ ఎలెక్టివ్స్ కంపల్సరీ కానీ ఎలెక్టివ్ సబ్జెక్ట్ కానీ గ్రాడ్యుయేషన్ లెవెల్లో కంప్లీట్ అయి ఉండాలి. మాస్టర్స్ డిగ్రీ మీరు హిందీలో చేసిన గ్రాడ్యుయేషన్ లెవెల్లో ఇంగ్లీష్ అనేది కంపల్సరీ కానీ ఎలెక్టివ్ సబ్జెక్ట్ చదివి ఉండాలి. దాంతోపాటు మీకు డిప్లొమా కానీ P G diploma translation course certificate అయితే ఉండాలి, హిందీ టు ఇంగ్లీష్ కానీ ఇంగ్లీష్ టు హిందీ కానీ. సెకండ్ పాయింట్ కూడా అంతే, ఇక్కడ హిందీ అని మెన్షన్ చేసాము, ఇక్కడ ఇంగ్లీష్ అని ఉన్నా పర్లేదు, along with Hindi as a compulsory or elective subject graduation level. Same మిగతా రెండు సేమే. డిప్లొమా సర్టిఫికేట్స్ అయితే ఉండాలి ట్రాన్స్లేషన్ ఆఫీసర్గా. And next only graduation base చూసుకున్నట్టయితే మనకు with Hindi and English as one of the subjects అయితే ఉండాలి గ్రాడ్యుయేషన్ లెవెల్లో. P G diploma and diploma course certificate, translation course certificate అయితే ఉండాలి. దీంతో పాటు minimum two years post qualification experience అయితే కలిగి ఉండాలి, ఏవైనా రిప్యూటెడ్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ కానీ పిఎస్యూస్ కానీ బ్యాంకులలో కానీ. ఆఫ్టర్ ఈ కోర్స్ సర్టిఫికేట్ చేసిన తర్వాత టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి కూడా ఎలిజిబుల్. ఇప్పుడు సెలక్షన్ ప్రాసెస్ చూసుకున్నట్టయితే మనకు రిటన్ టెస్ట్ అయితే ఉంటుంది. రిటన్ టెస్ట్ హండ్రెడ్ మార్క్స్కి ఉంటుంది. హండ్రెడ్ మార్క్స్ మీకు ఎన్ని మార్క్స్ అయితే వస్తాయో దాన్ని సెవెంటీ పర్సెంట్కి కన్సిడర్ చేసుకుంటారు. దాన్ని సెవెంటీ పర్సెంట్కి అయితే కన్సిడర్ చేసుకుంటారు. మిగతా థర్టీ పర్సెంట్ వచ్చేసరికి సెలక్షన్లో మనకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్కి ఫిఫ్టీన్ మార్క్స్ ఇస్తారు. అలాగే ఎక్స్పీరియన్స్ అడిగారు కాబట్టి ఎక్స్పీరియన్స్ వాళ్ళకి ఫిఫ్టీన్ మార్క్స్ ఉంటుంది. దాంతోపాటు స్కిల్ ఆర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. అది only pass fail type, total hundred marks, negative marking అయితే ఉండదు. అండ్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి ఎక్స్పీరియన్స్కి ఎలా మార్క్స్ యాడ్ చేస్తున్నారు అనేది ఇక్కడ ఇచ్చారు. టెన్ మార్క్స్ వచ్చేసరికి వాళ్ళు అడిగిన రిక్వైర్డ్ క్వాలిఫికేషన్ ఏదైతే ఉందో దాన్ని, లేదా రిక్వైర్డ్ ఎక్స్పీరియన్స్ ఏదైతే అడిగారో దానికి టెన్ టెన్ మార్క్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అది కాకుండా ఈ ట్రేడ్కి సంబంధించిన హయ్యర్ క్వాలిఫికేషన్ మీ దగ్గర ఉన్నట్టయితే ప్రతి హయ్యర్ క్వాలిఫికేషన్కి టూ మార్క్స్ ఎక్స్ట్రా యాడ్ చేస్తూ ఉంటారు. అలాగే టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అడిగారు కాబట్టి టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ వాళ్ళకి టెన్ మార్క్స్ అయితే యాడ్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఫర్దర్గా వన్ ఇయర్ ఉన్నట్టయితే టూ మార్క్స్, ఇంకా ఫర్దర్ వన్ ఇయర్ ఉంటే టూ మార్క్స్ అలా యాడ్ అవ్వకుండా పోతుంది. సో దీన్ని బట్టి ఇక్కడ థర్టీ మార్క్స్, అక్కడ ఇక్కడ థర్టీ పర్సెంట్, అక్కడ సెవెంటీ పర్సెంట్ మొత్తం కన్సిడర్ చేసుకుని సెవెన్ హండ్రెడ్ మార్క్స్కి మీకైతే సెలక్షన్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ జనరల్ ఇన్స్ట్రక్షన్ చూసుకున్నట్టయితే ఇంపార్టెంట్ డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. నైన్టీన్త్ రోజు జూన్ నైన్టీన్త్ రోజు అయితే అప్లికేషన్ స్టార్ట్ అయింది. జూలై థర్డ్ వరకు అయితే ఉంటుంది. అండ్ క్రూషియల్ డేట్ కూడా ఇదే. ఏదైతే అప్లికేషన్ స్టార్ట్ అవుతుందో ఆ స్టార్ట్ అయ్యే డేట్ లోపు మీకు అక్కడ అడిగిన క్వాలిఫికేషన్స్ కానీ ఎక్స్పీరియన్స్ కానీ మీట్ అయి ఉండాలి. అండ్ నెక్స్ట్ పాయింట్ చూసుకున్నట్టయితే మనకు ఎలా అప్లై చేసుకోవాలనేది ఆన్లైన్ అప్లికేషన్ మాత్రమే. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ వచ్చేసరికి ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. వీళ్ళ యొక్క అఫీషియల్ వెబ్సైట్ ఇక్కడ ఉంది, దీన్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి మీరు డైరెక్ట్ కెరియర్స్ పేజ్కి వెళ్తారు. అక్కడ నుంచి అయితే మీరు అప్లై చేసుకోండి. అండ్ అలాగే పీడిఎఫ్ కూడా డౌన్లోడ్ చేసుకొని ఒకసారి చెక్ చేసుకోండి. And next candidates only online application మాత్రమే, ఎలాంటి హార్డ్ కాపీస్ పంపించడం అలాంటిది అయితే ఏం లేదు. అండ్ ఫర్దర్గా ఇంకో నోట్ ఏంటంటే ఎవరైతే గవర్నమెంట్ సెక్టార్స్ కానీ గవర్నమెంట్ ఎంప్లాయీస్గా వర్క్ చేస్తున్నారో ఎక్కడన్నా వాళ్ళైతే ఎన్ఓసి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది సెలక్షన్ ప్రాసెస్ అప్పుడు, లేదా వాళ్ళ యొక్క క్యాండిడేచర్ని క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. సో ఇదంటే డీటెయిల్ నోటిఫికేషన్ మిధానికి సంబంధించింది. జూనియర్ హిందీ ట్రాన్స్లేటర్ పోస్ట్కి అయితే రెగ్యులర్ రిక్రూట్మెంట్ కింద ఒక వేకెన్సీకి జాబ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. సో క్యాండిడేట్స్ ఎవరైనా మీ రిక్వైర్డ్ క్వాలిఫికేషన్ ఉన్నట్టయితే మీ అప్లై చేసుకోండి. కంపెనీ హైదరాబాద్ హెడ్ క్వార్టర్స్ వచ్చేది హైదరాబాద్లోనే ఉంది, కాంచన్బాగ్లో. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఈ క్వాలిఫికేషన్స్ ఉన్నట్టయితే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. మీ వాట్సాప్ గ్రూప్స్లలో కూడా షేర్ చేసుకోండి. అండ్ ఇలాంటి అప్డేటెడ్ కంటెంట్ మీకు యూస్ఫుల్గా ఉన్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.